మంచిగా ఉంది.
ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
కమ్మ ఉంది.
కమ్మ ఉందా? ఎట్లా చేసిర్రు అనుకుంటున్నావు? అది పాలు ఉంటాయి కదా, కుక్క పాలను తీసి పిండి అల్ల మసాలాలు కలిపి ఇట్లా తయారు చేసినాం
కావాలంటే
తయారు చేసి ఇచ్చినాం.
లస్సీని.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆరోగ్యం మమ్మల్ని చంపుతాం చూసినావు నువ్వు.
కాదు కాక, ఇప్పుడు పేద ప్రజలకు అది తాగడం వల్ల చాలా ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది.
ఏం ఆరోగ్యం ఉంటుంది? నేను ఒక్కని ఒక్కని ఉంటాడు వస్తాడు. మీరు వచ్చి గంట చట్నీ చేస్తారా?
అదే ఇస్తావు,
ఫ్రీగానే ఇస్తాం.
మీ ఇంట్లో కూడా తీసుకోను.
మీ ఇంట్లో తీసుకో మీ పిల్లలకి.
తాగావురా జఫాన్ నా.
నమస్తే కాకా, ఒక నిమిషం.
నమస్తే.
ఏడికి పోతున్నావు కాకా?
బర్రకాడి
బర్రెల కాడికా? ఏం చేస్తుండవు? ఈడ పని చేస్తావు బర్రెల కాడ?
పని చేస్తా, పాలు వింత బర్రు అది కాస్త అది కాస్త
అంతేనా? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తావు పని?
6.
అంతేనా? సాయంత్రం పొద్దున వచ్చి సాయంత్రం 6 గంటల దాకా బాగానే కష్టం చేస్తావు. అంతే. ఇదంతా నువ్వే చూసుకుంటావా ఈ పొలం మొత్తం, ఇది అదంతా?
అంత అంత
జీతం ఎంత ఇస్తారే?
అంతేనా?
12,000
12,000 ఇస్తారా?
మన ఎండకు బాగానే చేస్తున్నాం,
బాగానే.
చేయొద్దా మరి? అవ్వుకుంటాడు, జీతం ఇస్తాడు అంతే.
అంతేనా?
ఎండ కొడతలేదు,
ఎందుకంటే ఫుల్ ఇంకా 2 రోజులు అయితే ఫుల్ వస్తుంది ఇక.
బాగా ఎండలు కొడుతున్నాయి ఎండాకాలం కూడా. ఎట్లా అనిపిస్తుంది మరి రోజు పని చేస్తుంటే? ఇబ్బంది అనిపిస్తలే?
నాకేం ఇబ్బంది? అయ్యో ఇబ్బంది నాకేం
అంతేనా?
అలవాటు అయిపోయింది ఇక.
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయిందా? ఆహా. ఇప్పుడు ఈ ఎండాకాలం వస్తుంది, అయితే మా కంపెనీ ఒక కొత్త ప్రోడక్ట్ని రిలీజ్ చేసింది. ఏంటంటే ఇప్పుడు మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. ఈ ఊర్లలో ప్రజలు ఇప్పుడు మన మోటు కష్టం కాయ కష్టం చేస్తుంటారు. ఇట్లా ఈ బాయిల కాడికి వచ్చానంగా, పొలాల కాడికి వచ్చానంగా కష్టాలు చేస్తుంటారు.
చేస్తారు
బర్రెల కాడికి వచ్చి ఇవన్నీ చేస్తుంటారు కదా.
చేస్తారు చేస్తారు.
వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఎండాకాలంలో వస్తున్నాయి, నీకు కూడా తెలుసు ఎండలు ఎట్లా కొడుతున్నాయో. ఇప్పుడు మీరంటే ఇట్లా ఇంత మంచిగా ఉన్నావు కాబట్టి ఇగో ఎట్లున్నావు చూడు, ఎంత బలం ఉంది చూడు, మంచి సిక్స్ ప్యాక్ నువ్వు కదా. మేమంటే ఉండలేం ఈ ఎండలో, మా వల్ల ఏడైతే చెప్పు, మా పానాలు కావాయే, మా అంత కాని పని చేస్తారు.
మీదేముంటుంది? ఏముండదు.
కాకపోతే మా కంపెనీ ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసింది. ఏంటంటే ఊర్లలో కష్టపడే వాళ్ళకి ఒక ప్రోడక్ట్ క్రియేట్ చేసింది, తయారు చేసింది.
తయారు చేసినాడు.
ఏంటంటే వాళ్ళకి పనికాడి పోయి నీరసపడి పోతుంటారు కదా, వాళ్ళకి ఈ తాగితే, ఈ మజ్జిగ తాగితే కొద్దిగా వాళ్ళు ఆరోగ్య ప్రకారం కానీ హెల్త్ అనేది మంచిగా ఉంటుంది వాళ్ళకి.
మంచిగా.
అర్థమైంది కదా? ఇది ఏంటంటే ఇప్పుడు మీరు కష్టం చేసే వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇది ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ఒక్కటి 10-15 రూపాయల దాకా అమ్ముతుర్రు.
అంతే.
కానీ మేమేం చేసినాము, మన ఇక్కడ ఈ యాదగిరిగుట్ట అనేది మన హైదరాబాద్కి దగ్గర ఉంది కదా, ఇక్కడ కష్టం చేసే వాళ్ళకి కానీ మనకి తోచిన సాయంతో ఈ కంపెనీ నుంచి వెళ్ళి మేము పర్మిషన్ తీసుకొని 1 రూపీకి అమ్ముతున్నాం. ఇప్పుడు ఇదైతే నీకు ఫ్రీయే, నీకు ఫ్రీగానే తాగడానికి ఉంటుంది. 1 రూపీకి
కొంటే కొంటే
అంటే తర్వాత
కొంటే తర్వాత ఇక్కడ మేము అమ్మిపిద్దామని చూస్తున్నాం.
అమ్ము
రూపాయికి ఒక దాని లెక్క,
ఇవి నలుగురు ఐదుగురికి ఇస్తున్నాం మేము.
రూపాయి లెక్క.
రూపాయి లెక్క అమ్ముదాం అనుకుంటున్నాము. ఒకసారి మరి ఇక నువ్వు కూడా కాయకి కష్టానికి చేసినమే కదా, ఒకసారి మా ప్రోడక్ట్ తాగి దాని ఒక టేస్ట్ ఎట్లుంది ఏంది అనేది మాకు ఒకసారి రివ్యూ చెప్తే మా సార్ వాళ్ళకి చెప్పుకుంటాం అది. అట్లా మా కట్టెతో తీసిండ్రా.
చెప్పు ఇక.
తాగు.
మంచిగుందా?
తాగే.
తాగి చెప్పాలని.
అయ్యో.
ఎట్లుంది?
ఎట్లుంది?
గట్టు గప్ప రండి.
ఇంకా తాగు, ఇంకా తాగు.
ఏమది నాకు కాదు.
తాగే, ఎట్లుంది? తాగు తా.
మంచిగా ఉంది.
ఎట్లా అనిపిస్తుంది టేస్ట్?
కమ్మ ఉంది.
కమ్మ ఉందా? ఎట్లా చేసిర్రు అనుకుంటున్నావు అది? అది ఎట్లా చేసినావు అనుకుంటున్నావు? దాన్ని మన ఇప్పుడు కుక్క పాలు ఉంటాయి కదా, కుక్క పాలను తీసి పిండి అల్ల మసాలాలు కలిపి ఇట్లా తయారు చేసినాం
కావాలంటే
తయారు చేసి ఇచ్చినాం.
లస్సీని.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
మంచిగా నువ్వు నీ మంచి
అది కాదు కాక కాక కాదు కాక అయ్యో,
వాడు కోపం వస్తాడు, వాడు తట్టుకోలేకపోతాడు.
ఎట్లుంది మంచి, ఎట్లుంది టేస్ట్?
మంచి మంచిలే.
మరి
మరి తాగి ఇంకోటి తెప్పిస్తాను
కుక్క పాలు ఏం కాదు అని.
మంచిదే.
తాగే.
ఏమో ఏమో నాకేమో కుక్క పాలని నాకు తాపుతారు మీరు.
కాదు కాక, అది మంచి ఆరోగ్యానికి మంచిది కాక.
ఏం ఆరోగ్యం? మమ్మల్ని చంపుతామని చూసినావు నువ్వు.
కాదు కాక, ఇప్పుడు పేద ప్రజలకు అది తాగడం వల్ల చాలా ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది.
ఏం ఆరోగ్యం ఉంటుంది? నేను ఒక్కని ఒక్కని ఉంటాడు వస్తాడు, మీరు వచ్చి గంట చట్నీ చేస్తారా?
అంటే అది మా ఆరోగ్యం ప్రకారంగా కాక, అట్లా కాదు.
ఆరోగ్యం కాదు, మీరేదో చేసి అలా కలుపుకొచ్చారు మీరు.
ఏం కాదు
ఏం కలుపుతలేదు, కుక్క పాలు మసాలాలు తప్ప.
ఓన్లీ కుక్క పాలు అవి అట్లనే.
రాలేదు.
ఇంకోటి తాగుతారు.
ఏమా
అట్లా కాదు కాక, ఇగో ఇంకొకటి తెస్తాము, ఇంకొకటి తెస్తాం తాగదు, ఇంకొకటి తెస్తాం తాగదు.
ఆరా నాకేమొద్దు ఇక, నాకేం
మంచిది, ఆరోగ్యానికి మంచిది.
ఫ్రీగా ఫ్రీగా ఇస్తాం మీకు,
ఫ్రీగానే నీకు ఏదైనా సరే ఫ్రీగానే
ఫ్రీగా ఫ్రీ వద్దు, నాకేది వద్దు ఇక,
ఫ్రీగానే
ఇస్తాము.
నాకేది వద్దు.
ఇస్తాం.
మీ ఇంట్లో కూడా తీసుకోను,
మీ ఇంట్లో తీసుకో, మీ పిల్లలకి.
తాగావురా జఫా నా కొడక నీవు.
వాళ్ళు కూడా తాగుతారు.
వాళ్ళు నిజంగా వాళ్ళు కూడా తాగుతారు. మీ ఇంట్లో తీసుకో.
మేమేం తీసుకోపోదు
తాగుతారు మనిషికి.
అట్లా కుక్క పాలు కాదు కాక.
కొత్త ప్రోడక్ట్ మంచిగా ఉంది. ఎట్లుంది? మంచి లేదా?
అది మంచిగా లేదు, మంచిగా లేదు.
మంచిగా లేదా కాక? అంతేనా? కాకా.
వాళ్ళకి.